ఇప్పుడు ఈ మొత్తం ఈ బండిలో సామాన్లు మొత్తం వాటర్ క్యాన్లు, క్యారేజీ అండ్ మళ్ళీ వెనకాల.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఏం సామాన్లు అని చూస్తున్నారు? ఇదైతే క్యాటరింగ్ సామాన్లు ఫ్రెండ్స్. మా క్యాటరింగ్ నుంచి అయితే నేను తీసుకోబోతున్నాను. మీరైతే చూడొచ్చు. ఇదైతే నా మీల్స్ ఒకటే ఫ్రెండ్స్, వెజిటేరియన్. మీరైతే చూడొచ్చు. అందులో క్యారేజ్లో సాంబార్, పప్పు, రసాలు, 2 వాటర్ క్యాన్లు, ప్లేట్లు, వెనకాల వైట్ రైస్, ఫ్రంట్ పెరుగు ప్యాకెట్లు, అవన్నీ అది పెరుగు క్యాన్లు, ఊరగాయ సాల్ట్ అయితే వేసుకుని అయితే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. ఇది మేము వెళ్ళే వీధి. ఇదైతే కావల్లో ఐఏఎస్ స్కూల్ పక్కన ఫ్రెండ్స్. ఇదైతే ఐపీఎస్ స్కూల్ కాదు, ఐఏఎస్ స్కూల్ పక్కన ఆ సందులో పాతూరులో కృష్ణుడి బొమ్మ సైడ్ అయితే ఉంటుంది. ఈ సందులో నుంచి అయితే మేమైతే వెళ్ళాల్సి ఉంటుంది. క్యాటరింగ్ ఇక్కడ మాకు భోజనాలు అయితే బాగుంటాయి ఫ్రెండ్స్. ప్రతి ఐటమ్స్ అయితే అన్న అయితే చేస్తాడు. క్యాటరింగ్ వచ్చి మౌలాలి క్యాటరింగ్. మీరు ఎవరైనా కావాలనుకుంటే కింద కామెంట్లో పెడతా, ట్రై చేయండి. నెంబర్ అయితే ఫోన్ చేసి కనుక్కోండి. అన్న దగ్గర ఎంత మీకు ఏమేమి కావాలో ఐటమ్స్ని బట్టి అయితే రేట్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు కదా, నేనైతే అట్ట వెళ్తున్నాను. మీకైతే ఫుల్గా ఈ రూట్ అంతా చూపిస్తాను, వెళ్ళే రూట్ అంతా. మనం వెళ్ళేది కొంచెం లాంగ్ ఫ్రెండ్స్, దగ్గర దగ్గరగా 25, 26 పైన వస్తుంది. కొమ్మి, అది కొమ్మి పక్కన ఉండే రాముడిపాడు అనే ఊరు ఫ్రెండ్స్. అక్కడికైతే భోజనాలు అయితే తీసుకోబోతున్నాం. నేను క్యాటరింగ్ వెళ్ళే వరకు ఇదైతే లాంగ్లోనే కొంచెం ఫారెస్ట్ ఏరియా టైప్లో ఫ్రెండ్స్. నేను చాలా లాంగ్ వెళ్ళాను కానీ అవన్నీ కొంచెం హైవే రోడ్డు మీద, ఇదేంటంటే కొంచెం ఫారెస్ట్ మీద ఫ్రెండ్స్. మీకైతే చూపిద్దామని చెప్పి అయితే నైట్ పూట ఫారెస్ట్ ఏరియాలో మన క్యాటరింగ్ భోజనాలు తీసుకోపోతే ఎలా ఉంటుందని చెప్పి అయితే ఈ video తీయడం అయితే జరుగుతుంది. అంతేగాని ఇంకా మీకు వేరే చూపించాలని అయితే కాదు. మీకైతే నేనైతే మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం క్యాటరింగ్ ఎక్కువ పోతూ ఉంటాను ఫ్రెండ్స్. బండికైతే ఎక్కువ పండగ సీజన్, పెళ్లి సీజన్ నేను దీనికే పెట్టున్నాను మన బండిని. అంత ముందర పాల లైన్ కూడా పెట్టున్నాను. ఆ పాల లైన్ ఏంటంటే అది మనకి నైట్ పూట కొంచెం రిస్క్గా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే నైట్ పూట బండి జరిగినా ఏదైనా ఇబ్బంది, దానికి తోడు మనం ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళామంటే పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి, అంటే వాటికి అయితే వెళ్ళలేము, ఇబ్బంది అయిపోద్ది. మనకు బదులు ఇంకో బండి రావాలంటే చాలా కష్టం అయిపోద్ది. అందుకని చెప్పి అయితే నేనైతే ఆ లైన్ అయితే తీసుకోలేదు. ఇదైతే ఈ క్యాటరింగ్ అయితే మనకి డైలీ ఉంటుంది ఫ్రెండ్స్. ఏదో ఒక ఇచ్చేస్తే సరిపోద్ది మనకైతే. టౌన్ టౌన్ అయితే తోలుకున్నా బయట తోలుకున్నా మనకైతే జరిగిపోద్ది, గిట్టుబాటు అయితే అయిపోద్ది. అందుకని చెప్పి నేను ఈ క్యాటరింగ్ అయితే పెట్టుకున్న బండిని అయితే. ఇప్పుడైతే కావాలని అయితే మనమైతే బయలుదేరుతా ఉన్నాం ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు మా కావాలో ట్రాఫిక్ అంతా దాటుకుని అయితే వెళ్తూ ఉన్నాను నేనైతే. తర్వాత నుంచి మనకైతే అంత ఫారెస్ట్ ఏరియా ఫ్రెండ్స్, అంతా చీకటే, చిమ్మ చీకటి. ఆ ఫారెస్ట్ ఏరియా దాటి తర్వాత మీకు చూపిస్తాం మన వెళ్ళే రూట్ మొత్తం ఆడ ఏంటి ఫంక్షన్ అనేది కూడా మీకు వివరంగా అయితే చెప్తాను. ఇప్పుడైతే మనైతే అయితే టర్నింగ్ అయితే తిరగాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు గ్యాస్ బండి, బుడ్డాటో. మా సైడ్ బుడ్డాటోల కంటే పెద్ద ఆటోలు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్. మరి మీరు ఈ వీడియోలో బుడ్డ ఆటోలు ఎక్కువ కనపడ్డాయి అని మాత్రం కామెంట్లో పెట్టమాకండి. మా సైడ్ పెద్ద ఆటోలు ఎక్కువ అయితే ఉంటాయి. ఇప్పుడైతే మనమైతే టర్నింగ్ అయితే తిరుగుతున్నాం ఫ్రెండ్స్ బిజీ ఎక్కేదానికైతే. ఈ మధ్యన మన వీడియోలు అయితే చాలా అయితే లేట్ అయినాయి ఫ్రెండ్స్. మీకైతే సారీ చెప్పదలుచుకున్నా. కొంచెం నేను ఈ క్యాటరింగ్లోనే పడి కొంచెం అయితే వీడియోలు పెట్టడం అయితే కుదరలేదు, లేదంటే డైలీ video పెట్టేవాడిని. ఈ ట్యాప్ నుంచి అయితే డైలీ వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మీరు ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ని కానీ చూడని వాళ్ళు ఉంటే వెంటనే చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మోటివేషన్ ఇస్తే కొంచెం ఊతే ఎనర్జీ ఊపు అయితే వస్తాయి, వీడియోలు అయితే త్వరగానే అయితే పెట్టగలను. ఇప్పుడైతే నేనైతే మన కావాలి ఉదయగిరి బ్రిడ్జి అయితే దాటుతా ఉన్నా ఫ్రెండ్స్. మీరు చూడొచ్చు బ్రిడ్జి ఎట్ట దాటుతున్నది. ఈ బ్రిడ్జిలో గతుకులు అయితే ఎక్కువ ఫ్రెండ్స్, స్పీడ్ బ్రేకర్లు మోల్డ్ అని అయితే ఉంటాయి. మన ముందర ఒక ఆటో వెళ్తుంది, అన్న లైట్లు అయితే జిగలు జిగలు అంటున్నాయి. అది కూడా కొత్త బండే ఫ్రెండ్స్. ఈ మధ్యన మా సైడ్ కొత్త బండ్లు భయంకరంగా కొన్నారు, అప్పి క్లాసిక్ బండ్లు. మీ సైడ్ కూడా బాగా కామెంట్లో చెప్పండి ఎట్ట కొన్నారు అనేది, అప్పి బండ్లు ఎక్కువ కొన్నారా బజాజ్ బండ్లు ఎక్కువ కొన్నారు అనేది. మా సైడ్ అయితే అప్పి బండ్లు బీభత్సంగా కొన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే కావాలకి బ్రిడ్జి దిగి అయితే కిందకైతే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఆ ఊరు సైడు మనం 2-3 ఊర్లు 3 ఊర్లు దాకా అయితే దాటాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. డీజిల్ కొట్టించుకున్న తర్వాత నేను ఇక్కడ నుంచి వాయిస్ ఓవర్ అయితే ఇచ్చున్నాను వెళ్ళే దారి అంతా. వాయిస్ ఓవర్ అయితే తినండి, అది బాగుందో లేదో కామెంట్లు అయితే చెప్పండి ఫ్రెండ్స్. నేను తర్వాత నుంచి మీకు వాయిస్ ఓవర్ అయితే మొదలు పెడతాను, విడిగా సౌండ్లు గీండ్లు ఏం లేకుండా గోల ఏం లేకుండా అయితే. ఇప్పుడైతే మనమైతే పెట్రోల్ బంక్ కాడికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్. ఇదైతే మాకు కావాలో పోలీస్ పెట్రోల్ బంక్. బండికి అయితే మంచి మైలేజ్ అయితే ఇస్తుంది. మ్యాక్సిమం నేనైతే ఎక్కువ ఎటు కొట్టాను, కానీ ఏదో మన ఈ సైడ్ వచ్చాం కాబట్టి నేను అయితే కొట్టిస్తున్నాను. మామూలు మన పెట్రోల్ బంక్ అయితే హెచ్బిఐ ఫ్రెండ్స్. మామూలుగా మనం దానికే ఫ్యాన్స్ ఎక్కువ. నేను ఏదైనా ఒకటే పెట్రోల్ బంక్ కాడ కొట్టిస్తాను, తప్పని పరిస్థితులు ఇలాంటి పెట్రోల్ బంకులు కాడ కొట్టేయాల్సిందే తప్ప.
ఇప్పుడైతే డీజిల్ అయితే మనం అయితే కొట్టించేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే బయలుదేరటమే. ఇంకా ఇప్పుడు డీజిల్ కొంచెం కొంచెం లేట్ అయింది మనకి. ఇప్పుడు డీజిల్ కొట్టించుకున్నాం కాబట్టి ఇంకా బయలుదేరటమే. మనం వెళ్ళేదంతా ఫారెస్ట్ ఏరియా, అదంతా నిండా అడవి, చీకటిగా ఉంటుంది, ఎక్కడ లైట్లు కనపడవు. మనం వెళ్ళే టైంకి బండ్లు ఏమైనా 4-5 ఎదురు వస్తాయి. రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రం ఏది ఎదురు రాదు మనకి. అంత చీకటిగా అంత నిశ్శబ్దంగా ఉంటుంది, అంత భయంకరంగా అయితే ఉంటుంది. ఆడ మనం వెళ్ళేటప్పుడు సేఫ్టీగా మనకు అన్నీ ఉండాలి వెహికల్లో. ఆ కార్ అయితే కారు, ఆటో అయితే ఆరు, బైక్ అయితే బైకు. టైర్లు పంచినాయి అంటే మామూలు ఇబ్బంది అయితే ఉండదు. అయితే చూడొచ్చు స్టార్టింగ్ ఎంట్రీ మనకి. లైట్లు అయితే వేయలేదు, లైట్లు అయితే వేస్తున్నారు ఇప్పుడైతే, మర్చిపోయాను అంతే. ఇప్పుడైతే లైట్లు అయితే వేసాం. ఇప్పుడైతే బయలుదేరటం ఇంకా. అటు అటు చూడరా సాగి ఎంత చీకటిగా ఉంది అంతా. ఇప్పుడైతే 4-5 బండ్లు ఎదురు, ఇప్పుడు 4-5 బండ్లు అయితే ఎదురు వస్తున్నాయి ఫ్రెండ్స్.
ఇప్పుడే చీకటి ఉంది.
తర్వాత మనకి ఇంకే బండ్లు ఎదురు రావు. డీజిల్ ఎంత కొట్టాడో ఏందో ముళ్ళు సరిగ్గా లెక్కను కూడా లెక్కలా. ముళ్ళు చూపిరు ఒకసారి. మీకు ఆ స్పీడ్ కనస లేదు, కనపడుతుందో లేదో ముళ్ళు అయితే సరిగ్గా లెక్కలేదు. అది ముందర చూపించి అంతా చీకటి, అంతా అడివే. ఇంకా ఇది అడవి కూడా కాదు ఫ్రెండ్స్, ఇంకా అడవి ముందర ఉంది ఇంకా. ఇప్పుడు మనకి అటు నుంచి అంటే ఆ ఊరు నుంచి వచ్చే కొన్ని బండ్లు, యువతలు ఇంకో సైడ్ నుంచి వచ్చే బండ్లు ఎదురు వస్తాయి. ఆడపోతే ఇంక మనకి ఏ బండ్లు ఎదురు రావు, చీకటంతా. ఈ క్యాటరింగ్ అనేది నాకైతే డైలీ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. డైలీ అంటే ఉంటుంది. నేను ఎక్కువ క్యాటరింగే బండి పెట్టున్నాను, అందుకే మనకు వీడియోలు పెట్టాలంటే కొంచెం లేట్ అయితే అవుతుంది నాకైతే వీడియోలు కాడైతే. మెయిన్ క్యాటరింగ్ ఇబ్బంది, క్యాటరింగ్ ఇబ్బంది అంటే ఇబ్బంది కాదు, వీడియోలకి ఇబ్బంది మనకి, ఇంకేం లేదు ఫ్రెండ్స్. ఇంక అంతే. ఇదైతే ఈ క్యాటరింగ్ వల్ల నాకు బండి డ్యూ కానీ ఖర్చులకు కానీ అంత అయితే సరిపోతాయి, సరిగ్గా వచ్చేస్తాయి. మనీ అయితే ఇబ్బంది ఉండదు మనకి ఇలాంటి వాటిలో పెట్టుకున్నప్పుడు. ఈ టౌన్లో తిప్పినప్పుడే మనకి ఇబ్బంది. ఆ టౌన్లో ఇది నలుగురు ఐదుగురు జనాన్ని ఎక్కించుకొని తిప్పినప్పుడు అయితే భయంకరమైన ఇబ్బంది. మనకు సరిగ్గా ఖర్చులకు రావు, డీజిల్ కూడా రావు. టౌన్లో తిప్పాలంటే మనకు కొంచెం అనుభవం ఉండాలి, సీనియారిటీ ఉండాలి. ఏ ఊరు, ఏ గొంతు, ఏ సందు, ఎక్కడ ఎక్కితే ఎంత అడగాలి, ఎవరు ఎక్కితే ఎవరిని ఎంత అడగాలి అనే ఐడియా మనకైతే లేదు. మనం ఏం చూసుకుంటాం, ఒక మనిషి రెండు మనుషులు అంత దూరం ఇంత దూరం అంచనా వేసుకుంటాం. సీనియారిటీ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు మొత్తం అంచనా వేసుకుంటారు, ఇంత మనిషికి ఎంత అడగాలి, ఇంత కిలోమీటర్లకి ఎంత దూరం అని. వీడియోలో చాలా మంది చూస్తున్నారు కానీ సరిగ్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని మోటివేషన్ అయితే ఇవ్వండి నాకైతే. మీరు మోటివేషన్ ఇస్తేనే మనకైతే కొంచెం ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది, వీడియోలు పెట్టడానికి ఎనర్జీ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నేను ఎందుకు పెట్టాలనుకుంటున్నాను అంటే మీకైతే చెప్తాను, మన క్యాటరింగ్ video ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చూపిస్తున్నా. మనం పోయే వాటిలో ఇది ఒక లాంగ్, ఇంకా నేను చాలా ఊర్లు లాంగ్ బాగున్నాను. ఈ ఊరి సైడే ఇంకా చాలా లాంగ్ బాగున్నాను క్యాటరింగ్ అయితే. అందులో ఇది కొంచెం లాంగ్, అందుకే చూపించాను. కొంచెం ఫారెస్ట్ ఏరియా ఉంటుందని మీకు అయితే చూపిస్తున్నా వీడియో అయితే.
ఇప్పుడు నుంచి మళ్ళీ ఇప్పుడు ఇటువైపు నుంచి కుడి ఎడమ వైపు అయితే వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ రూట్ అయితే. మనం వెళ్ళే ఊరు వచ్చి రావణపాడు. అంత పల్లెటూరే ఫ్రెండ్స్, అది పక్క పల్లెటూరు అని చెప్పలేము, అంతా అడవి మధ్యలో అయితే ఉంటుంది. అక్కడ ఎక్కువ జామాల తోటలు, మామిడి తోటలు ఇవి అయితే ఎక్కువ ఉంటాయి తోటలు ఈ సైడు. మీరైతే చూడొచ్చు, నేనైతే ఇప్పుడు వెళ్తున్న రోడ్డు అంతా తార్ రోడ్డే, సింగిల్ రోడ్డే ఫ్రెండ్స్, డబుల్ రోడ్డు కూడా కాదు, ఇది సింగిల్ రోడ్డే మొత్తం. రోడ్డు ఎక్కడ వంకలేదు మనకి, రోడ్డు బాగుంటుంది, తార్ రోడ్డు కాబట్టి అంతా అయితే మంచిగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. రోడ్డుకి అయితే వంక పెట్టబడలే మనమైతే, మిగిలిన దానికే వంక. సింగిల్ రోడ్డు కాబట్టి ఎక్కువ బండ్లు కూడా తిరగవు ఇటు సైడు. ఇలాంటి బండ్లు సైడ్ అయితే మనకు ముందర లేట్ అనుకుంటే వీళ్ళు ఇంకా లేట్ చేస్తారు ముందర వచ్చి. మనం అయితే సప్పన వెళ్ళిపోతాం కాబట్టి తొందరగా మనం ఆర్డర్ ఎంత తొందరగా అప్పచెప్తే మనకు అంత మంచి పేరు ఫ్రెండ్స్. లేదని మనం ఎంత లేట్ చేస్తే ఆడ అంత ఇబ్బంది. ఫుడ్ కాబట్టి మనం అయితే తొందరగా అయితే వెళ్ళిపోవాల్సి ఉంటుంది. తొందరగా వెళ్తే పర్వాలేదు, లేట్గా వెళ్తేనే ఇబ్బంది. అందుకే మరీ అంత స్పీడ్ అయితే వెళ్ళాను నేను, లిమిట్లోనే వెళ్తా. మన ముళ్ళు అయితే ఒకసారి చూడండి బండి ఎంత స్పీడ్లో వెళ్తుంది అనేది. బండి అయితే సున్నాలు అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. మరీ మీరు ఎక్కువ స్పీడ్ అయితే అనుకో మాకండి, మనం ఎంత స్పీడ్ వెళ్ళినా కానీ ముళ్ళు అయితే అస్సలు లేకదు సున్నా కాంచి, ఎందుకంటే ఇది పని చేయదు. దీనివల్ల అయితే మనం కొన్ని వీడియోలు, 2 వీడియోలు ఆగిపోయినాయి. మొదటి వచ్చి మైలేజ్ video, ఇది కానీ పని చేసి ఉంటే ఎన్ని కిలోమీటర్లకి ఎంత మైలేజ్ video అని చెప్పి పెట్టి తీసేవాడిని. మన దగ్గర ఇప్పుడు ఇంక మైలేజ్ video తీయాలి కాబట్టి ఆటోది ఇంకో బండి అయితే కావాలి. ఆ వీడియో కూడా త్వరలో పెడతా, ఒక ఆటో ఎంత మైలేజ్ ఇస్తుంది అనేది. మీరు మ్యాక్సిమం ఎంత అనుకుంటున్నారు కామెంట్లు అయితే గెస్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నా బండి అయితే మైలేజ్ ఇంచుమించుగా 27, 28 ఇస్తుంది, 30 కూడా ఇస్తుంది హైవే ఎక్కిందంటే. మంచి మైలేజ్ అయితే ఇస్తుంది ఫ్రెండ్స్ ఆటో అయితే, అప్పి ఆటో. ఇంకా బజాజ్ ఆటో అయితే ఎక్కువ మైలేజ్ అయితే ఇవ్వదు, అది హెవీ బండి, దానికి 5 గేర్లు అయితే ఉంటాయి. కొంచెం బండి అయితే హెవీగా అయితే ఉంటుంది. అదైతే మరీ అంత హెవీ అని చెప్పలేం, కొంచెం హెవీ బండి. దీని మీద కొంచెం హెవీగా అయితే ఉంటుంది, 5 గేర్లు కాబట్టి. ఉంటుంది ఫ్రెండ్స్ ప్రైస్ కానీ రేట్ కానీ బండి కొంచెం పర్వాలేదు, అటు ఇటుగా మంచి ప్రైస్. అది కూడా అప్పి మీద కొంచెం అప్పితోటే, కాకపోతే దీనికి రీసేల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది, ఇంజిన్ కండిషన్ కూడా ఎక్కువ ఉంటుంది, ఇంకా లో మెయింటెనెన్స్. దీనికి రిపేర్లు కానీ ఈజీగా అయిపోతాయి. దానికి రిపేర్ల ఖర్చులన్నీ సామాన్యంగా అవ్వవు. రిపేర్లు వచ్చినాయి అంటే బాగా హెవీగా ఉంటాయి. దీనికి రిపేర్లు ఎక్కడైనా చేసేస్తారు, తేలిగ్గా అయిపోద్ది. ఇప్పుడైతే మనమైతే ఊరు కొమ్మి ఊరికి అయితే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. కొమ్మూరులో 3 ఊరు, రెండు ఊర్లు దాటాలి. మొదటి ఊరు వచ్చి కొత్తపల్లి, రెండో ఊరు కూడా వచ్చి కొత్తపల్లె, మూడో ఊరు వచ్చి చింతలపల్లి అని ఒక ఊరు వస్తుంది, ఆ ఊరు దాటాలి. ఇంకా దాని తర్వాత ఇంకా మనకు వచ్చే ఊరు రావణపల్లి అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దానికైతే ఏదో చూడొచ్చు, నిశ్శబ్దంగా అయితే ఉంది అంతా అయితే ఫారెస్ట్ ఏరియా. ఎంత చూపిరి మొత్తం అంతా అయితే చీకటే ఫ్రెండ్స్ అంతా అయితే. ఇటు కూడా చూడొచ్చు, ఇటు కూడా అంతా చీకటే ఉంది మొత్తం. ఇటు కానీ నైట్ పూట కానీ బండి కానీ ఆగిపోయిందంటే చాలా ఇబ్బంది ఫ్రెండ్స్. ఈ రూట్ మీద అయితే మనకైతే భయంకరమైన ఇబ్బంది అయితే జరుగుద్ది. ఇటు సైడ్ ఎక్కువ పాములు తిరుగుతూ ఉంటాయి, ఇంకా నక్కలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇటు సైడ్ నక్కలు ఉంటాయి, ముంగిసులు కూడా ఉన్నాయి. మీరు చెప్తే నంబర్ నేను ఒక వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టున్నాను, అది పాల వీడియో అనుకుంటా, దాంట్లో అయితే చూడండి. రేత్రి 1 గంట 12 గంటలకి ఈ రూట్ మీద రావాలంటే మనకైతే భయం తడిసిపోద్ది ఫ్రెండ్స్. ఒక్కడనే కానీ రావాలంటే కొంచెం ధైర్యం ఉన్నవాడైతే మనం అయితే ఇంకేం చెప్పబల్లే, కళ్ళు మూసుకుని వెళ్ళిపోతాడు.
మీరైతే చూడొచ్చు ఈ రోడ్డు మీద ఎలా ఉందనేది భయంకరంగా అయితే. రోడ్డు అంతా సింగిల్ రోడ్డు. ఈ టైంలో అయితే బండ్లు వస్తున్నాయి. మనం వచ్చే టైం 10, 10, 10:30 అటు అయితే వద్దు. ఆ టైంలో అయితే అసలు బండ్లు కూడా రావు ఫ్రెండ్స్. ఒంటరి పోరాటం ఒక్కరే వెళ్ళాలి మనం అయితే. అంతా ఫారెస్ట్ ఏరియా. ఇప్పుడు ఆడ ఊర్లో వచ్చింది అది చూపిస్తా ఫ్రెండ్స్ ఇప్పుడు కట్ చేసి.
ఇప్పుడైతే మన బండికి అయితే అద్దం అయితే తుడుస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే దోమలు గేమ్లు అయితే ఎక్కువ పడ్డాయి. మన వెళ్ళేది ఫాస్ట్ ఇయర్ కాబట్టి ఎక్కువ పురుగులు అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా నిన్న మొన్న అయితే అద్దం అయితే తొడవలేదు, అందుకని చెప్పి అయితే అద్దం అయితే నీట్గా తుడుచుకుంటున్నాను. కళ్ళకి ఎక్కువ కొట్టకుండా అయితే అద్దం మనం నీట్గా తుడుచుకుంటే మంచిగా అయితే కనపడుద్ది ఫ్రెండ్స్ మనకైతే. లేదంటే ఇంకంతా చార్లు చార్లు కనపడుద్ది. ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు మాత్రం బండిలో ఏది పడ్డా ముందర అద్దంలో అయితే బాగా నీట్గా అయితే తుడుచుకోండి ఫ్రెండ్స్.
ఆపి ఎదురుకు వచ్చి వాళ్ళకి ఇబ్బంది.
అయితే మనకి చాలా మంచిది.
ఇప్పుడైతే అద్దం అయితే తుడిచేసుకున్నాం ఫ్రెండ్స్ మనం అయితే. అంటే ఇటు సైడ్ ఎక్కువ దోమలు అవి ఉంటాయి అంటే మీకు తెలిసిందే కదా, ఫారెస్ట్ ఏరియాలు అంటే ఎక్కువ దోమలు దోమలు అన్నీ వస్తాయి, ఎదురు వస్తూ ఉంటాయి. మనం అద్దం అయితే తుడుచుకుంటా ఉండాలి. అలా అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ ఆపి తుడవకూడదు ఫ్రెండ్స్. ఒక చోట పలానా చోట్ల ఆపి మనం తుడుచుకోవాలి బండి అయితే. ఇప్పుడైతే మీరైతే చూడొచ్చు, అయితే వెళ్తా ఉన్నాను. ఒక ఊరైతే దాటేసాము. అది రెండు ఊర్లు మధ్యలో వస్తుంది ఒక రోడ్డు మాదిరి. అది కూడా ఊరు లోపల పోవాలి. ఇటు మనకి మెయిన్ రోడ్ల మీదే ఉంటాయి ఫ్రెండ్స్ ఆ రెండు ఊర్లు అయితే. మీకైతే చూపిస్తాను ఇప్పుడు మనమైతే వెళ్తా ఉన్నాం కాబట్టి. నేను చాలా వరకు క్యాటరింగ్ హోటల్ అంతా ఒక్కడనే వస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే పిల్లకాయలు ఎవరు తోడు తెచ్చుకోను, ఎందుకంటే మళ్ళీ రిస్క్ అని చెప్పి నేనైతే. మీరైతే అర్థం చేసుకోండి. ఇంకా అలాగే నేను ఒకరిని తీసుకొచ్చి, ఎందుకంటే మనకి ఇలా చెప్పాలి కాబట్టి మనం ఈరోజు క్యాటరింగ్ భోజనాలు అన్నీ తీసుకోబోతున్నప్పుడు ఇంత దూరం ఇంత కిలోమీటర్లు మన డైలీలో ఇలా ఉంటుందని చెప్పి నేను అందుకని చెప్పి మనం ఇవాళ ఈ video తీయాలి కాబట్టి నేను మా వాడిని ఒకరిని తోడు తెచ్చుకున్నా, మా తమ్ముడే.
నన్ను తీసుకుంటారా?
మీరైతే చూడుద్దురు, మనోడైతే లాస్ట్లో కనపడతాడు. ఇప్పుడు అలా ఎంట్రీ అయితే ఇవ్వడు. ఇప్పుడైతే మనం వెళ్ళాల్సిన ఊరు ఇంకా దగ్గర దగ్గర 100 మీద ఒక 10 కిలోమీటర్ల దాకా ఉంటుంది ఆ ఊరైతే. కావలి నుంచి అది దగ్గర దగ్గర 22, 21 కిలోమీటర్లు అయితే వస్తుంది. 22, 20 లోపల ఉంటుంది కిలోమీటర్లు. మనకి ఎక్కడ మట్టి రోడ్డు తగలదు ఫ్రెండ్స్, మంచి రోడ్డే. కాకపోతే ఆ ఊరికి వెళ్ళినప్పుడు కొంచెం సన్నగా ఉంటుంది రోడ్డు, ఘాట్ రోడ్ అది. ఘాట్ రోడ్ అంటే మెలుగులు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్ ఆ రోడ్డు మీద అయితే. 12, 13 మెలుగులు తిరగాలి. అంతా మామిడి తోట మధ్యలోనే ఉంటుంది ఫ్రెండ్స్ ఆ ఊరంతా. మీకైతే చూపిస్తాను చూద్దురు. మామిడికాయలు కూడా ఉంటాయి కానీ మనం కోసుకోలేము, కోస్తే ఈ టైంలో అస్సలు కోయలేము నైట్ పూట అయితే. video క్వాలిటీ సరిపోతుందా లేదా నేనైతే అనుకున్నాను. అయితే ఫస్ట్ ఊరు అయితే వచ్చింది ఫ్రెండ్స్ కొత్తపల్లి. అదైతే ఆ ఊరు. ఈ ఊరు దాటిన తర్వాత ఇంకో ఊరు వస్తుంది, అది కూడా కొత్తపల్లి. దాన్ని కూడా దాటాలి మనం. రెండు ఊర్లకి కొత్తపల్లి కొత్తపల్లి పెట్టారు. మీరే చెప్పండి ఆ పేరు ఎంత న్యాయం అనేది, మీకు తెలిసే చెప్పండి ఆ ఊరి పేర్లు. నేనైతే ఇక్కడ బోర్డులు చూశాను, బోర్డులు కాడ రెండింటి మీద కొత్తపల్లి కొత్తపల్లి అనేది ఉంది. మీరైతే ఫస్ట్ ఊరు అయితే వస్తుంది ఇప్పుడైతే. నేనైతే మా 14 కిలోమీటర్లు అని వేస్తున్నా, 14 కిలోమీటర్లు అయితే 14 40 కిలోమీటర్లు వేస్తున్నారు ఫ్రెండ్స్. అదైతే అంటే చెట్లు అయితే చూడండి ఎట్టున్నాయి చెట్లు అయితే ఒకదాని మీద ఒకటి అయితే వాల్చి మంచిగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మధ్యాహ్నం పూట ఈడ నీడ అయితే భలే వస్తుంది, మంచిగా నీడ అయితే ఉంటుంది. ఈడైతే ఇలా ఉంటే చెట్లు ఇవి కానీ భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇవి అయితే ఫస్ట్ ఊరు అయితే వచ్చాం. ఇక్కడైతే ఇటుకరాయలు ప్లాస్టిక్ సామాన్లు అయితే భయంకరంగా ఉన్నాయి. అటు సైడ్ ఇటుకరాయలు కూడా ఉన్నాయి, మీకైతే కనపడతాం లేదు ఆ పిరమిడ్ అంతా. ఇటు సైడ్ అయితే అంతా ప్లాస్టిక్ ఫ్రెండ్స్ ఇక్కడ అంతా. వీళ్ళు ఎవరో మనకు అడ్డు అయితే వస్తున్నారు, బండి అసలు పోవట్లేదు, కదలట్లేదు కూడా. ఇదైతే ప్లాస్టిక్ సామాన్లు అంగడి ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడొచ్చు పెద్ద మిల్లే ఉంది ప్లాస్టిక్ది.
లారీలు బండ్లు ఇక్కడ ఆగున్నాయి. ఈ ఊరు దాటి ఇంకా ఒక 5-6 కిలోమీటర్ల దూరం అయితే పోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ మనం వెళ్ళాల్సిన ఊరికి రావణపాడికి అయితే. ఇక్కడ కూడా అయితే ఈజిప్ట్ పిరమిడ్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీతో చూడవచ్చు, ఇటుకలు అయితే పిరమిడ్లు కట్టున్నారు వీళ్ళు ఎవరో కానీ. మీకైతే కనపడుతుంది అనుకుంటా. ఇలా అయితే చూడటానికి భలే ఉంటుంది ఫ్రెండ్స్. పిరమిడ్ మనం ఎప్పుడు లైవ్లో చూడాలా, ఇవైతే మనకి పిరమిడ్లే లైవ్లో అయితే. మీరు ఎంతమంది ఇలా అనుకుని చూసున్నారు కామెంట్లు అయితే చెప్పండి. నేనైతే కర్రలకి జెండాలు కట్టున్నారు ఫ్రెండ్స్, ఏదో గుర్తు కోసం అనుకుంటా, నాకైతే తెలియదు ఇలా ఎందుకు కట్టారు అనేది. మీకు తెలిస్తే కామెంట్లు అయితే చెప్పండి. ఇప్పుడైతే ఇది ఫస్ట్ ఊరు ఫ్రెండ్స్ మనం దాటిపోయేది కొత్తపల్లి. వీళ్ళు ఎవరో కావాలి అనుకుంటా ఇద్దరు ఉన్నారు. ఊరు దాటితే మనకైతే ఊరు వచ్చేస్తుంది. మనకి ఇక ఆటో ఫీల్డ్లో ఇవన్నీ తప్ప ఫ్రెండ్స్, మనమైతే ప్రతిదీ ఆటో ఫీల్డ్లో తోలాల్సిందే. మనకు అంత సీనియారిటీ కూడా లేదు కాబట్టి మనం ఎక్కువ జనాలు తోలుకోం కాబట్టి ఏదో దాన్ని పెట్టుకున్నాం. క్యాటరింగ్ పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ప్రస్తుతానికి. లేదు నేను పాలని పెట్టున్నాను ఫస్ట్లో వీడియోలు పెట్టున్నాను పాల వీడియోలు. ఎవరైనా చూడండి వాళ్ళంటే చూడండి, అవి కూడా ఇటు ఊరు మీద ఒక ఊరు మీద ఉన్నాయి, 5-6 ఊర్ల మీద తీస్తున్నాను పాల వీడియోలు అయితే. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ దాటేసాం, ఇంకొంచెం దాటేస్తే మనకు దగ్గర వచ్చేస్తుంది ఫ్రెండ్స్ ఆ ఊరు. అయితే అంగడి కూడా షాప్ కూడా ఉంది, జ్యూస్ల అంగడి, టిఫిన్ అంగడి రెండు ఇదే ఫ్రెండ్స్. ఇక్కడైతే వెనకాల ఏదో కారు 100 మీద వస్తుంది, కారు కాదు ఫ్రెండ్స్ వ్యాన్ ఇది. వ్యాన్లో మనుషులు కూడా ఉన్నారు. ఇప్పుడైతే పెట్రోల్ బంకుల కాడికి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ ఊర్లో పెట్రోల్ బంకులు కూడా ఉన్నాయి. ఇక్కడ పెట్రోల్ స్పెషల్ ఏంటంటే ఇక్కడ మా కావల్లో కంటే ఇక్కడ పెట్రోల్ కొంచెం రేట్ తక్కువ ఫ్రెండ్స్ కాస్ట్ అయితే. మీకు రిటర్న్ కొట్టించేటప్పుడు నేను చూపిస్తాను. రిటర్న్ వచ్చేటప్పుడు అయితే, రిటర్న్ వచ్చేటప్పుడు ఉంటే సరే, లేకపోతే ఏం చేయాలి వాళ్ళని లేపి మరీ ఇబ్బందిగా అయితే మనం అయితే చేయకూడదు. అయితే మీరైతే చూడొచ్చు, ఇది ఇంకో పెట్రోల్ బంకు, ఇది HP, అది ఏదో మనకి తెలియదు ఆ కంపెనీ పేరు. ఇదైతే HP petrol bunk friends. ఇక్కడ ఇదే కొంచెం రేట్ తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇది ఇంకో ఊరు ఫ్రెండ్స్, ఇది కొత్తపల్లి ఇంకోటి. ఇది ఇటు సైడ్ ఇంకో ఊరు ఉంది, అటు చూపి ఏదైతే కనపడుతుంది అనుకుంటే ఇటు సైడ్ అయితే ఇంకో ఊరు ఉంది ఫ్రెండ్స్. ఆ ఊరు మనకి తెలియదు, మనం ఎప్పుడు ఆ ఊరు అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం ఇంకో రెండో కొత్తపల్లి అయితే వచ్చేసాం. ఇది కూడా కొంచెం మెలుగులుగా ఉంటుంది, మరీ ఎక్కువ మెలుగులు అయితే కాదు. కానీ జాగ్రత్తగా అయితే ఉండాలి ఫ్రెండ్స్. టర్నింగ్లు కాడ ఎప్పుడు సప్పన టర్నింగ్ కాడ తిప్పకూడదు. అట్టగా టర్నింగ్ కాడ తిప్పేటప్పుడు ఆండ్ర కూడా కొట్టండి ఫ్రెండ్స్, లేదంటే సప్పన వచ్చే మళ్ళీ మనకు తెలియదు. కొంతమంది ఆ టర్నింగ్లు కాడ ఆండ్ర కొట్టరు, మనమైతే ఆండ్ర అయితే కొట్టాలి ఫ్రెండ్స్ తప్పగా అయితే. ఎందుకంటే బస్సు వచ్చినా కారు వచ్చినా బైక్ వచ్చినా వాళ్ళకి ఒక సూచనలా ఉంటుంది మనకైతే ఆంధ్ర కొట్టేవంటే. ఎందుకంటే మంచిది ఆ టర్నింగ్ కాడ ఎప్పుడు ఆంధ్ర అయితే కొట్టండి ఫ్రెండ్స్ మీరైతే. కొన్ని టర్నింగ్లు మరీ డేంజర్గా ఉంటాయి, అందులో నేను మీకు ఇక్కడ రావణపాడులో కొన్ని టర్నింగ్లు ఉంటాయి అవి చూపిస్తాను మీకు. అక్కడైతే మహా డేంజర్, ఆడైతే తప్పక ఆంధ్ర కొట్టాల్సిందే మనం అయితే. ఆంధ్ర కొట్టాలి కానీ లైట్ అప్ అండ్ డౌన్ కొట్టడం కానీ అలాంటి చేయండి ఎదురుగా బండ్లు వచ్చినప్పుడు అయితే. మళ్ళీ ఎక్కువ ఫోక్స్ వాడు కళ్ళలో పడిందంటే వాడు మన పైకి ఎగేసుకుంటూ వచ్చేస్తాడు బండి గల్లోడు వాడు కానీ. నైట్ పూట అయితే జాగ్రత్తగా అయితే డ్రైవింగ్లు అయితే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ మనం అయితే. నిద్ర మెయిన్ నిద్ర ఆపుకొని ఉండాలి. తర్వాత తోగతా దోలేమంటే ఇంకంతే సంగతులు. మీరైతే హైవే మీద చూసి ఉంటారు ఎన్ని యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అనేది. నిద్ర సరిగ్గా ఆపుకోలేక వాళ్ళు బండ్లు గుద్దేటాలు కానీ దేనికో దానికి గుద్దటాలు కానీ డివైడర్లు గుద్దటాలు కానీ చేస్తూ ఉంటారు. మనమైతే జాగ్రత్తగా అయితే పోవాల్సి ఉంటుంది.
ఆ లారీ డ్రైవింగ్ వేరే ఫ్రెండ్స్, ఇదైతే వేరే. లారీ డ్రైవింగ్ చేసిన కూడా ఉన్నారు మా మామ వాళ్ళు కొంతమంది ఉన్నారు. లారీ డ్రైవింగ్ కానీ, జేసీబీ కానీ, ట్రాక్టర్ కానీ. మనకేంటంటే ఆటో ఫీల్డ్ అయితే ఇష్టం, అందుకని చెప్పి మనం ఆటో ఫీల్డ్కి అయితే వచ్చాం. అవి మన వల్ల అయ్యే పనులు కాదు ఫ్రెండ్స్, మన వల్ల అయ్యే పనులు ఇవి ఒక్కటే. ఇప్పుడైతే మనమైతే ఊరికాడికి అయితే వెళ్తా ఉన్నాం ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడొచ్చు రోడ్డు ఎంత నిశ్శబ్దంగా, ఒక్క బండి కూడా మనకైతే ఎదురు రావట్లేదు, అంత క్లియర్ కట్గా ఉంది చీకటిగా. ఒకసారి మీకు చూపిస్తే ఎంత చీకటిగా ఉందనేది చూసారా ఫ్రెండ్స్, ఎంత చీకటిగా ఉందనేది అయితే. లైట్లు ఆపుతుంటే ఏం కనపడట్లా, లైట్లు కానీ పోయినాయి అంటే ఇంక అంతే సంగతులు. ఈ రోడ్డు మీద మనకైతే చొక్కలు కనపడతాయి, అమ్మో బొమ్మ కనపడద్ది. ఇక్కడైతే గుడిసెలు వేసి వేసుకోవాలి. ఇక్కడైతే ఫ్రూట్స్ అయితే అమ్ముతారు ఫ్రెండ్స్, మామిడికాయలు, జామకాయలు, సపోటాకాయలు అయితే అమ్ముతా ఉంటారు సీజన్ వచ్చినప్పుడు అయితే. ఇప్పుడైతే అమ్మట్లేదు, ఎందుకంటే ఎవరు కొంపకోళ్ళు వెళ్ళిపోయారు. పొగులు అయితే అమ్ముతారు, నైట్ పూట కాబట్టి అమ్మరు. అంతా గిమ్మ గిమ్మగా చిప్ప చీకటికి అయితే ఉంటుంది ఫ్రెండ్స్. వెనకాల కూడా ఒకసారి చూపి, వెనకాల కూడా వెళ్తుంది, వెనకాల కూడా చూడొచ్చు ఫ్రెండ్స్, వెనకాల ఎంత చీకటిగా ఉందనేది. తీసేసి అయితే మనమైతే ఊరికాడికి అయితే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఆడైతే మీకైతే బోర్డు అయితే కనపడుతుంది అనుకుంటా, గ్రీన్ కలర్ లో నాకైతే కనపడుతుంది, మీకు దగ్గర పోయి చూపిస్తాను. రైట్ సైడ్ నుంచి అయితే పోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే బోర్డు అయితే చూడొచ్చు, ఇక్కడైతే ఊర్ల పేరు అయితే వేస్తున్నారు. ఇక్కడైతే ఉన్న కొమ్మి, చోళారం, రావడపాడు, ఇటు సైడ్ అయితే ఊర్లు అయితే అయ్యే ఫ్రెండ్స్. కొండాపురం కూడా ఇటే అనుకుంటా. ఇప్పుడైతే ఇటు సైడ్ రన్నింగ్ తిరగాలి ఫ్రెండ్స్, లెఫ్ట్ సైడ్ అయితే ఇదే ఇక్కడైతే మెయిన్ సెంటర్. ఇక్కడ మనకైతే మార్నింగ్ పూట ఫ్రూట్స్ అన్నీ అమ్ముతా ఉంటారు, జ్యూస్ అవి. మనకైతే ఎదురుగా కార్ వస్తుంది. ఇదే ఫ్రెండ్స్ రావణపాడుకి వెళ్ళే రూటు, అంతా సింగిల్ రూట్ ఇది అయితే. ఎవడో కార్ అయితే భలే వేసుకొస్తున్నాడు. ఇప్పుడు అప్ అండ్ డౌన్ లైట్ కొడుతున్నాడు చూడండి ఫ్రెండ్స్. అతనైతే అసలు లైట్ కూడా కొట్టడు. మనం ఏమైనా అయిపోని వాడు మాత్రం జాగ్రత్తగా రావాలి. అలాంటి రోడ్డు ఫ్రెండ్స్ వాడైతే. అంత రోడ్డు మీద హెవీగా లైట్లు వేసుకొని వస్తున్నాడు చూసారా మీరైతే. కార్లో ఉన్నారు కొంతమంది అంతే ఫ్రెండ్స్, అప్ అండ్ డౌన్ కూడా కొట్టరు లైట్ అయితే, అట్టాగే వచ్చేస్తారు ఆమంతలే మన పైకి ఎగేసుకుంటారు లైట్లు. ఇప్పుడైతే మనైతే కొబ్బరి అంటారు. ఇక్కడైతే రోడ్ అయితే చూడండి ఎలా ఉంటుంది, మెలికల రోడ్డు అంతా ఎదురు బొంగులు చిమ్మ చీకటి అంత అయితే. ఇప్పుడు మీరైతే చూడొచ్చు అంతా ఎట్టుంది అనేది అయితే, అంత చీకటి ఫ్రెండ్స్, అంతా మెలికల రోడ్డు. లైట్లు కానీ ఆపేసామంటే ఏం కనపడదు. ఇప్పుడు ఫస్ట్ ట్రైనింగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడొచ్చు ఫస్ట్ టర్నింగ్ అయితే వచ్చింది. ఇక్కడ అంతా మామిడి తోటలు అయితే బీభత్సంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇగోండి ఇక్కడ కూడా మామిడి తోటలు మీకు కనపడుతున్నాయి అనుకుంటా. ఇవన్నీ మామిడి తోటలు ఫ్రెండ్స్. మామిడికాయలు కోసుకోవాలన్నా ఇప్పుడు మనకు పర్మిషన్ ఉండదు. ఫస్ట్ టర్నింగ్ అయితే చూడండి ఎట్టుంది అనేది చూసారా. బైక్ గల్లోడు ఇక్కడ ఆర్డర్ కూడా కొట్టల, సైడ్ అయితే ఆపుకున్నాడు. ఫుల్ కైపు మీద ఉన్నారు వాళ్ళు ఎవరో ముగ్గురు అయితే. ఇప్పుడు ఇంకో టర్నింగ్ ఫ్రెండ్స్ ఇక్కడ కూడా అయితే చూడండి. ఇదంతా మామిడి తోటలు ఇక్కడ భయంకరంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్, భలే బీభత్సంగా అయితే ఉంటాయి. ఇక్కడైతే ఆంధ్ర కొట్టి అయితే వెళ్తున్నాం మనం. ఇక్కడైతే చూడొచ్చు మామిడి తోటలు బయటికల్లా వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్ పన్ను పని అయితే. ఇటు సైడ్ వెళ్ళే వాళ్ళు కొంతమంది అయితే మామిడికాయలు పక్కకు కోసుకొని వెళ్తారు. పొగులే నైట్ పూట అయితే మనం చెప్పలేము.
చూసారా ట్రెండింగ్లు ఎట్లా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆంధ్ర కొట్టుకొని అయితే వెళ్ళాలి మనం అయితే. సింగిల్ రోడ్డు, అందులో చిన్న రోడ్డు ఇదైతే, పెద్ద రోడ్డు అయితే కాదు. నైట్ పూట ఒక్కడిని వెళ్ళాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. మనం అయితే ఎవరో కానీ ధైర్యంగా వెళ్ళాలి. ఒక్కడైతే వెళ్ళేవాడు. నేనైతే చాలాసార్లు వెళ్ళాను ఒక్కడనే, ఒక నెల అంతా వెళ్ళాను ఫ్రెండ్స్ ఒక్కడనే. ఏదో అప్పుడప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు తీసుకోపోయి, అది కూడా 1-2 సార్లే. మిగతా టైం అంతా ఒక్కడనే వెళ్ళేది. ఎందుకంటే నైట్ పూట నేను పాలపోయి వచ్చేటప్పుడు టైం 12, 1 గంట అయిపోయేది. అది కూడా ఇంటికాడ నుంచి 5-6 గంటలకు బయలుదేరితే ఒక్కొక్క ఊరికాడ ఆగి ఆగి వెళ్ళాల్సి ఉంటుంది ఆ పాలైన వెళ్ళినప్పుడు. మన క్యాటరింగ్ ఏంటంటే ఓన్లీ భోజనాలు బండిలో లోడ్ చేసుకున్నామా, చెప్పిన పాయింట్గా దించేసామా, అప్పుడు దాకా ఒకటే రూటు, ఏడా కొట్టకుండా వెళ్ళిపోవటమే. వచ్చి వెళ్తా ఉన్నాను. ఒకసారి లైట్ మళ్ళీ ఇంకోసారి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్, ఎంత చీకటిగా ఉందనేది. లైట్లు పోయినాయి అంటే చుక్కలు కనపడతాయి ఫ్రెండ్స్ మనకైతే. నోట్లో నాకు మాట కూడా రావట్లా, అంత చీకటిగా అంత భయంకరంగా టెర్రర్గా అయితే ఉంది ఒక్కటైతే. ఈ పాలన ఈ క్యాటరింగ్లో ఆటో ఫీల్డ్ ఇలాంటివన్నీ అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే భయంకరంగా ఉండే అడవుల్లో కూడా మనం వెళ్ళాల్సి ఉంటుంది ఫ్రెండ్స్ రూట్లో అయితే నైట్ పూట అయితే. ఒకసారి నేను అన్నారం అనే ఒక రూటు, అన్నారం, ఇంకోటి తిమ్మ సముద్రం అనే ఒక ఊరు ఉంది ఫ్రెండ్స్. అది ఇంకా భయంకరంగా అయితే ఉంటుంది. రోడ్డు కూడా బాగోదు, గతుకుల రోడ్డు. ఒకసారి ఆ రోడ్డు కూడా మీకు అయితే చూపిస్తాను. ఆ రోడ్డు కూడా మన క్యాటరింగ్ అయితే వస్తుంది బాడీకి అయితే ఫుడ్. ఇదైతే ఇప్పుడు చోళారం దాటుతున్నాం ఫ్రెండ్స్ మనం అయితే. చోళారం కాదు, ఏ ఊరు ఇదే, చింతలపాలెం ఫ్రెండ్స్ ఈ ఊరైతే.
చింతపాలెం.
ఇప్పుడు ఈ ఊరు దాటైతే మన తర్వాత వచ్చే ఊరే. ఇక్కడ కూడా మెలికలు బలి తిరగాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఊరు దాటిన తర్వాత మనకు వచ్చేది ఫ్రెండ్స్ అదైతే రావణపాడు. ఈ ఊరిలో కూడా నేను పాల క్యాన్లు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్, పాల లైన్ అయితే వచ్చున్నాను. ఈ ఊరు కూడా బాగుంటది. ఏమైనా పాల లైన్ వచ్చేటప్పుడు ఆ ఫీలింగ్ వేరేలా ఉంటుంది ఫ్రెండ్స్. నాకైతే భలే ఇష్టం ఆ పాల ఫీలింగ్ అయితే. ఒక్కడనే పాటలు పెట్టుకుని అది కూడా ఫ్రెండ్స్ పాము పిల్ల అయితే మీకైతే కనపడింది లేదు వీడియోలో, పని వెనక వద్దులే, అది ఎలాగ వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. పాము పిల్ల అయితే ఇప్పుడు మనకైతే ఎదురొచ్చింది. అదైతే ఇటు సైడ్ పాములు కూడా ఎదురొస్తాయి. పిల్ల ఎదురొచ్చింది, దాని తల్లి అయితే ఎదురురాలా. అవి కొన్ని రోడ్డు మధ్యలోకి వచ్చేసి నిలబడిపోతాయి ఫ్రెండ్స్. అప్పుడైతే ఇంకేం చెప్పలేము, ఓం హరిహరి పలకాల్సిందే మనమైతే. ఒకటి తొక్కియటమా లేదంటే దాన్ని తప్పుకొని వెళ్ళటమా. అది సైడ్ ఇస్తే పర్వాలేదు ఫ్రెండ్స్, అది అట్టే ఆగిపోయిందంటే ఇంకేం చేయలేము మనం. కొన్ని నిద్రపోతాయి రోడ్డుకి, వర్షంగా దెబ్బకి వేడికి తారు రోడ్డు మీదకి వచ్చేస్తాయి ఫ్రెండ్స్ అవి అయితే. ఇప్పుడు ఇంకో ట్రెండింగ్ అయితే వచ్చింది మనకు, నాలుగో ట్రెండింగ్ అయితే. నైట్ పూట ఎవరు ఉండరు కానీ ట్రెండింగ్ అయితే కొట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే నా జంతువులు అవన్నీ ఉన్నా కానీ వెంటనే అయితే వెళ్ళిపోతాయి. రన్నింగ్ల కాడ మాత్రం ఆండ్ర పక్కా కొట్టండి. మార్నింగ్ పూట కూడా రన్నింగ్ కొట్టండి, సిగ్నల్ లైట్ కూడా ఇవ్వండి ఉంటుంది. ఇప్పుడు మా వాడిని అయితే అడదు ఎట్టందిరా ఫీలింగ్స్ ఒక్కడే వెళ్ళాలంటే సూపర్.
సూపరు.
చూసారా మా వాడికి అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఒక్కడే వెళ్ళాలంటే. ఇక్కడ తాటి చెట్లు కూడా ఎక్కువ, నైట్ పూట తాటి చెట్లు అయితే తాటికాయలు పడిపోతూ ఉంటాయి. అవి పడిపోతాయా లేదా ఏదైనా రాళ్ళు కొట్టద్దు అనేది కామెంట్లో మీరే చెప్పండి. కొంతమంది అంటారేమో దయ్యాలు గియ్యాలు బ్రో అంటారేమో, దయ్యాలు గియ్యాలు కూడా ఉంటాయి బ్రో. మీకు కానీ కనపడాలి అనుకుంటే 1 గంటకి 12:30కి రోడ్డు మీదకి వచ్చి నిలబడండి, ఆటోమేటిక్గా వచ్చి కనపడతాయి మీకైతే. కనపడిపోతే అప్పుడు అడగండి. కొంతమంది యూట్యూబ్లో తెగ పెడుతున్నారు ఫ్రెండ్స్ దయ్యాలు దయ్యాలు అని చెప్పి వీడియోలు తెగ చూస్తారు వాటిని అయితే.
ఆ వీడియోలు పెట్టేవాడికి ధైర్యం చాలా ఉండాలి ఫ్రెండ్స్. మనకైతే చూసేదానికి కూడా ధైర్యం ఉండాలి. నేనైతే నైట్ పూట ఎక్కువ జర్నీ చేస్తాను ఒక్కరిని. కానీ నేను కానీ పోయానంటే నాకైతే ఏం కనపడదు ఫ్రెండ్స్. నేను ఎవరైనా తోడు తీసుకోపోయినప్పుడు నాకు పాములు కానీ పందులు కానీ ఏమిటి కనపడతా ఉంటాయి. అదేందో మీకు కానీ తెలిస్తే కామెంట్లో చెప్పండి. వాడి జాతకం అంత బలం పవర్ఫుల్లా, మన జాతకం అంత పవర్ఫుల్లా అనేది కూడా. నేను జాతకాలు అయితే నమ్ముతాను ఫ్రెండ్స్. ఈ జాతకాలు కానీ జ్యోతిష్యం కానీ ఈ చేతులు చూసి రేఖలు చెప్పేవాళ్ళు కానీ అంటే నేను భలే నమ్ముతాను. నాకు భలే ఇష్టం కూడా చెప్పించుకోవాలంటే. ఫ్రెండ్స్ ఇదంతా రూట్ అయితే చూడొచ్చు. మనకైతే ఇప్పుడు దాకా ఒక్క బండి కూడా ఎదురు రాలేదు. టైం కూడా ఇప్పుడు 7:30 8 కావస్తుంది. మనం వచ్చే టైంకి అయితే ఇంకా అసలు ఏది ఎదురు రాదు, ఇంకా చీకటి ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్ ఆ టైంలో అయితే. ఇక్కడైతే ఒక అన్న అయితే బండి అయితే సైడ్ అయితే ఆపుకో ఉన్నాడు, మీరైతే చూడొచ్చు, కనబడుతున్నాడు అనుకుంటా. ఆ బండికి ఎల్ఈడి లైట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. మన బండికి నార్మల్ బల్బులే బిగించాను నేను అయితే, ఎల్ఈడి లైట్లు పెట్టలేదు. పెట్టియాలి, ఇలాంటి నైట్ పూట వచ్చినప్పుడు చాలా ఇబ్బంది మనకైతే ఎల్ఈడి లైట్లు కానీ పెట్టిపోతే. ఇప్పుడైతే మనమైతే ఊరికైతే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఊరికి మనకు 1 కిలోమీటర్ తేడా. ఏదైతే లైటింగ్ గీటింగ్ వేసినట్టున్నారు, లైట్లు జిగేలు మంట ఎలాగుతున్నాయి. ఊర్లో ఏదో స్పెషల్ అనుకున్నాం ఫ్రెండ్స్, తిరునాళ్ళు అంటే ఇక్కడైతే ఊర్లో అయితే జాతరలు అనుకుంటాం. మీ దేశంగా తిరునాళ్ళు అంటే ఎలా ఉంటాయి అనేది. ఊర్లో లైట్లు గిట్లు వేస్తున్నారు. ఈ ఊర్లో మనకు గుర్తు ఏంటంటే ట్యాంక్ ఫ్రెండ్స్. అది క్యాటరింగ్ ఆయన కూడా భోజనాలు ఆయన కూడా ఫోన్ చేస్తున్నాడు. ఇప్పుడైతే ఊర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్.
మనమైతే ఊర్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం ఫ్రెండ్స్. మనం తీసుకొచ్చిన భోజనాలు అయితే కోలాటం ఆడే వాళ్ళకంట తిరునాళ్ళు కోలాటం వేస్తారు వాళ్ళకైతే ఫ్రెండ్స్ ఈ భోజనాలు అయితే 50 మందికి అయితే మనమైతే భోజనాలు అయితే తీసుకో రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడికైతే మీరైతే చూడొచ్చు, ఇదే ఇక్కడైతే అన్నోళ్ళు అయితే పెడతారంట వాళ్ళకి భోజనాలు అయితే. ఇక్కడ భోజనాలు దించేసి మనం అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోవటమే ఫ్రెండ్స్. మనం భోజనాలు ఉండి సామాన్లు ఉండే పని అయితే తీసుకురావచ్చు, లేదనుకుంటే వెళ్ళిపోవచ్చు, అది మన ఇష్టం. లాంగ్ అనిపిస్తే ఉండొచ్చు, లేదు కొంచెం దగ్గర అనుకుంటే వెళ్ళిపోవటమే, అది మన ఇష్టం మీద అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మ్యాక్సిమం మనం ఇంత లాంగ్ వచ్చినప్పుడు అయితే పక్కా ఉండాలి. కొంచెం దగ్గర ఒక 10, 3, 5 కిలోమీటర్లు అయితే వెళ్ళిపోవటం అయితే జరగదు ఫ్రెండ్స్. సామాన్లు అయితే మీరైతే చూసుకోవచ్చు. మనమైతే క్యారేజ్ హాట్ బాక్స్లని దించేసి అయితే బయలుదేరటం ఫ్రెండ్స్. అన్నోళ్ళు ఏంటంటే రేపు పొద్దున అయితే రమ్మన్నారు, లేదంటే వాళ్ళు తెచ్చేస్తా అన్నారు. మన రెండిట్లు ఏదైనా కానీ మనమైతే ఇప్పుడైతే ఈ సామాన్లు దించేసి అయితే బయలుదేరటమే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లు అయితే చెప్పండి. మన యూట్యూబ్ ఛానల్ కానీ నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Please to subscribe. ఇలాంటి జాతర వీడియోలు అయితే భలే అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఎంతమంది జాతర వీడియో చూసారు కామెంట్లో చెప్పండి. ఇలాంటి వీడియో కూడా అయితే మన ఛానల్లో ఉంది, నేను త్వరలో అయితే పెట్టబోతున్నాను, ఎడిటింగ్లో ఉంది ఫ్రెండ్స్. అదైతే మన కావలిలో కొండబిట్రగుంట తిరునాళ్ళ వీడియో ఫ్రెండ్స్. మీకు ఎంతమందికి ఆ వీడియో కావాలో కామెంట్లో చెప్పండి, అయితే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాం ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి బయలుదేరితే ఇంకా కావలికి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ అంతా మళ్ళీ ల్యాగ్ అయితే చేయట్లేదు, అంతా అయితే ఇక్కడ నుంచి అయితే కట్ చేసేసి డైరెక్ట్గా మనం కావలి కాడికి అయితే వెళ్ళిపోదాం. టైం కూడా అయితే దగ్గర దగ్గర 8, 8:30 అయితే అయిపోయింది ఫ్రెండ్స్. 9 కావస్తుంది. మనం బయలుదేరేటప్పటికి 7, ఒక గంట అయితే మనకైతే పట్టింది ఫ్రెండ్స్ ఆ నుంచి రావడానికి. మీకైతే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఎందుకు చెప్తున్నాను కొంచెం అయితే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు టైం అయితే 8:44 అయితే అయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చినట్లు మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం అయితే కావలికైతే వచ్చేయడం అయితే జరిగింది. ఇంకైతే ఉంటా friends, bye, tata, see you.